బొమ్మరాజు చెరువు అంగన్వాడీ టీచరు ఫోన్ చేసింది. డాక్టర్ ఫోన్ చేస్తాడు, ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పింది. నీకు అమౌంట్ పడుద్ది అంటే నేను అందుకని లిఫ్ట్ చేశా. చేసిన తర్వాత అన్ని వివరణాలు అడిగిండు. పాప పుట్టిన తేదీ, నా పేరు, మా ఆయన పేరు, ఆ అమ్మాయి గురువారం పుట్టిందని కానీ చెప్పిండు. ఇది ఫోన్ ఏది ఏ అకౌంట్ నెంబరు పనిచేస్తుందా లేదా అని అడిగిండు. వేరేదైతే పని చేయట్లే, ఇదైతే పని చేస్తుంది. నా నెంబర్ చెప్తే అది కాదు, పని చేసేదే కావాలి, దీంట్లో అమౌంట్ వేస్తాము, మీరు చెప్పండి అనిండు. తర్వాత మా పద్దెనిమిది వేలు.
వర్క్ చెప్పమ్మా చెప్పి.
అది నాకు తెలియదు అని చెప్పిన, తెలియదు అని చెప్పినా కానీ అడిగిండు మళ్ళీ మీ ఆయనకి ఫోన్ చేయి చెప్తాడని. నేను అప్పుడు చేసి అడిగితే మా ఆయన అవన్నీ రాంగ్ కాలు పెట్టేయమంటే నేను పెట్టేయకుండా అంగన్వాడీ చెప్పింది కదా ఆమె చెప్పిందని నేను నిజమే కదా అని చెప్పిన. చెప్పిన తర్వాత ఇట్లా అవి నొక్కు అవి నొక్కు అని చెప్తే మా అన్నకి ఇచ్చిన, మా అన్న నొక్కిండు. అవి డబ్బులు కట్ అయినాయి పద్దెనిమిది వేలు.